నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులను పంపిణీ చేసిన గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి. పార్వతీపురం మన్యం జిల్లా మొత్తం రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఏడు వందల మూడు స్మార్ట్ కార్డులు పంపిణీ చేస్తున్నట్లు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో మన్యం జిల్లా collector Prabhakar Reddy, sub collector Vaishali, I T D A P O Yashwant Kumar Reddy, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్త్రీ శిశు సంక్షేమ మరియు గిరిజన శాఖ మంత్రులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన market yard chairman, joint collector గారు, సబ్ కలెక్టర్ గారు, ప్రజాప్రతినిధులు, పత్రికా మిత్రులు, ఇక్కడికి ముఖ్యంగా ఈ లబ్ధిదారులు ఎవరైతే వచ్చారో వారందరికీ కూడా నా నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం దేశంలోనే అతి వేగంగా టెక్నాలజీని అందిపుచ్చుకొని ప్రజలందరికీ సేవలను అందించాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి చోట కూడా మంచి మార్పుల్ని తీసుకురావడం జరుగుతోంది. మీకు ఏ సర్వీస్ కావాలన్నా, ఏ సేవ కావాలన్నా గతంలో మీరు కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వచ్చేది. కానీ కాలక్రమంలో మనం మన ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల వల్ల ఈరోజు వాట్సాప్ ద్వారా మనం సేవల్ని పొందొచ్చు. మీరు ఏ ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు, ఏ మీ సేవా సెంటర్కి వెళ్ళక్కర్లేదు. వాట్సాప్ ద్వారా కూడా మనం అనేక సేవల్ని, ప్రభుత్వం ఇచ్చే సేవల్ని పొందొచ్చు. మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలనుకోండి, వాట్సాప్కి వెళ్తే చాలు. బర్త్ సర్టిఫికేట్ కావాలి, వాట్సాప్కి వెళ్తే చాలు. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మీ చేతిలో ఫోన్ ఉంటే చాలు. అదేవిధంగా రేషన్ కార్డులు మన పరిధిలోని రేషన్ షాప్కే వెళ్ళాలి అనేటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ ఆధునిక కార్డు విధానంలో మీకు ఎక్కడ ఖాళీ ఉంటే ఆ రేషన్ షాప్ నుంచి తెచ్చుకోవచ్చు. మీరు కార్డు ఉంటే చాలు, వెళ్ళి ఆ కార్డు చూపిస్తే అది స్కాన్ చేస్తుంది. మీకు మీకు రావాల్సినటువంటి ఏవైతే రేషన్ బియ్యం అవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు తీసుకోవచ్చు. మీ పరిధిలో ఉన్న షాప్కే వెళ్ళాలన్న నియమం ఏం లేదు. ఒకవేళ పని కోసం మీరు పక్క జిల్లాకి వెళ్ళారనుకోండి, అక్కడ కూడా తీసుకోవచ్చు మీరు. మళ్ళీ తిరిగి ఆ రోజు వచ్చి ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు. రేషన్ బియ్యం పంపిణీ చేసే రోజు వచ్చి మన డీలర్ దగ్గర తీసుకోవాలని నియమం ఏం లేదు. మీరు ఎక్కడ పని చేస్తున్నారు, పక్క ఊరికి వెళ్ళారు, మీ బంధువుల ఇంటికి వెళ్ళారు, ఈ టైం అయిపోతుంది అనేటువంటి టెన్షన్ లేదు, అక్కడ కూడా తీసుకోవచ్చు. ఇది మనకున్నటువంటి సౌలభ్యం.
ఏ ఊర్లో అయినా తీసుకోవచ్చమ్మా, అదే దీని యొక్క సౌకర్యం. కాబట్టి ఈ సాంకేతికతతో వచ్చినటువంటి కార్డులే ఇక ముందు రేషన్ కార్డులు అవుతాయి. పాత కార్డుల ప్లేస్లో ఈ కొత్తగా ఇస్తున్నాం. ఆ కార్డు అవసరం ఇంక ఉండదు మీకు. రెండోది నలిగిపోవడం అట్లాంటిది కూడా ఉండదు. బాగా మంచి గట్టి కార్డు ఇస్తున్నారు మీకు. సో మనకు చాలా సౌకర్యం, జేబులో పెట్టుకుని కూడా వెళ్ళొచ్చు. ఇంత పెద్దది కాకుండా చిన్నదిగా ఉంటుంది, జేబులో పెట్టుకోవచ్చు, పర్సు ఉంటే పర్సులో పెట్టుకోవచ్చు. ఇందాక మనకు చెప్పినట్లుగా కార్డుగా కూడా, అంటే ఐడెంటిటీ కార్డుగా కూడా వాడుకోవచ్చు ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు. అన్ని రకాల సౌకర్యం ఉంది దీనివల్ల.
ఈరోజు మనం స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసుకుంటున్నాం. ఇప్పటిదాకా మనం రేషన్ కార్డులు అంటే మీ అందరికీ తెలుసు, అది కొంచెం ఈ సైజులో ఉండేది, మన అరచేయి ఎంత సైజు ఎస్ అగో ఆవిడ దగ్గర ఉంది. ఇప్పుడు ఏంటంటే ఈ అరచేయి ఎంత సైజులో ఉండి ఈ ఏవో పిచ్చి పిచ్చి ఫోటోలన్నీ దీని మీద ఉండేవి. ఎందుకంటే ఎవరో మా తాతో మా నాన్నో మా